ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. ఈ చూస్తున్నారు చూసారండి దుర్గం, ఇవన్నీ కొండారెడ్డి బురుజు.
కొండారెడ్డి బురుజు.
ఇది దుర్గం అంటండి. ఈ దుర్గాలు ఇవన్నీ ఏంటంటే దావీదు ఏమన్నాడు? దావీదు యెహోవా నాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు అంటున్నాడు. అలాగే మరి ఇది మనకు దుర్గముగా ఏర్పాటు చేసుకున్నాడు. దీంట్లో శత్రువులు ఎవరు వస్తారో ఏంటి అన్నది మనకి తెలుస్తుంది అంటండి.
కనిపి
ఇందులోంచి చూస్తూ ఉంటారు. ఈ దుర్గం దాటి లోనకు రావాలంటే శత్రువులు రాలేరు.
ఒకవేళ ఇక్కడ వస్తే ఈ యాంగిల్లో కాదు, ఎక్కడొచ్చినా సరే, ఎక్కడొచ్చినా ఈ స్పాట్ లో వాడు లేపేయడం.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎవరు శత్రువులు ఏదన్నా వస్తూ ఉంటే ఇంక ఇందులోంచి చూస్తూ ఉంటారంటండి. ఇందులోంచి చూస్తారు, వీటిలో వాడతారు ఇలాగ ఇలాగ.
సెల్ ఫోన్ జారిందంటే కిందికి కిందికి వెళ్ళిపోతాం.
దేవునికి స్తోత్రం. ఇలాగా ఒక దుర్గంగా ఏర్పాటు చేశారు.
మనం కిందకి వెళ్ళినప్పుడు ఎవరు సాధన అవుతుంది, పగిలిపోద్ది.
అయితే దేవుడు దావీదు మాత్రం ఏమన్నాడంటే, యెహోవా నాకు దుర్గము అన్నాడు, నా కోట అన్నాడు, నా కొండ అన్నాడు. దేవుని స్తోత్రం. ఇది భౌతికంగా కట్టబడిన రాజుల చేత చక్రవర్తుల చేత కట్టబడిన దుర్గాలు, కానీ యేసయ్య మనకి, ఆయన నమ్ముకున్న వాళ్ళందరికీ, ఆయన ప్రజలకి, ఆయన సేవకులకి ఆయనే ఒక మరి దుర్గముగా ఉన్నాడు.
పడుకునే వాళ్ళం సాయంకాలం వరకు ఇక్కడికి వచ్చి.
దేవునికి స్తోత్రం.
పొద్దున ఏం గ్రౌండ్ ఎస్టీడీసీ గ్రౌండ్ ఉంది, అక్కడ మీటింగ్స్ జరుగుతాయి పగలంతా ఇక్కడే.
మరి ఏ శత్రువు, ఏ సాతాను కూడా మన యేసుక్రీస్తు దేవుడు మనకి దుర్గముగా ఉంటే అంటే మనం ఎవరు ఏం చేయలేరు. అందుకనే మనం దేవుణ్ణి, మనం యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. హల్లెలూయా. యెహోవా మనం దుర్గముగా చేసుకోవాలి, ఆశ్రయంగా చేసుకోవాలి, రక్షకుడిగా చేసుకోవాలి. ఇక్కడ చాలామంది ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నారు. ఇది కొండారెడ్డి బురుజు అంటారండి. దేవుని స్తోత్రం. అంటే చాలామంది ఇక్కడికి రోజు అనేక మంది కర్నూలు పట్టణం వచ్చి ఈ దుర్గాన్ని, కోట ఇవన్నీ చూస్తూ ఉంటారు. Praise lord. మేము కూడా మరి అండి మరి యోసేపు గారు, దైవజనులు యోసేపు గారి దగ్గరికి వచ్చి ఉన్నాం. మరి వచ్చి ఆయన మమ్మల్ని తీసుకొచ్చారు. యోసేపు గారు బ్రాహ్మణ కొట్టుకూరికి సువార్త సభగాని వచ్చాం. వచ్చి ఆయన ఈ కొండారెడ్డి బురుజు అని దుర్గం దగ్గరికి, ఈ కోట దగ్గరికి తీసుకొచ్చి ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.